Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే డీఎస్సీ పరీక్షల కీ రిలీజ్ అంటూ మనకైతే వార్త రావడం జరిగింది. మనకు స్కూల్ education వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అప్డేట్ అయితే నేను నిన్ననే ఇవ్వడం జరిగింది. డీఎస్సీ పరీక్షల ప్రిలిమినరీకి మంగళవారం విడుదలైంది. అభ్యర్థులు కీతో పాటు రెస్పాన్స్ షీట్లు కూడా వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ఇరవయో తేదీలోగా తెలపవచ్చు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇందులో మనకి school assistant, language pandit, secondary grade teacher, physical education teacher పోస్టులకు సంబంధించి వేరువేరుగా ప్రిలిమినరీ కీలను అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది అయితే పరీక్ష రాయడం జరిగింది. వీరికి సంబంధించి జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు అయితే ఆన్లైన్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రిలిమినరీ కీ అయితే అందుబాటులో ఉంది. దీనికి సంబంధించి మరే అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే వెంట వెంటనే మీకు అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు బీటెక్ మేనేజ్మెంట్ సీట్లకు రెక్కలు, సీట్ల కన్వర్షన్కు సర్కారును మేనేజ్మెంట్ సీట్ల కోసం విద్యార్థుల వెతుకులాట, పదిహేను లక్షల వరకు డిమాండ్ అంటూ మేనేజ్మెంట్ సీట్లకైతే కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కొంత వివరాలు చూసుకుంటే బీటెక్ మేనేజ్మెంట్ సీట్ల కోసం రగడ తారస్థాయికి చేరిందంటూ ఇవ్వడం జరిగింది. బీటెక్లో తొమ్మిది వేల సీట్ల కన్వర్షన్కు తొంభై కాలేజీలు దరఖాస్తు చేసుకున్నాయి. ఇవన్నీ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినవి కాబట్టి ఇందులో ట్రిపుల్ ఈ సివిల్ మెకానికల్ కోర్సులో సీట్లను తగ్గించుకొని సిఎస్సిలో పెంచుకునేందుకు సిద్ధపడ్డాయి. ఇందుకు జేఎన్టీయూ ఎన్ఓసి ఇవ్వగా అదేవిధంగా ఏఐసిటి కూడా ఆమోదించడం జరిగింది. సీట్ల కన్వర్షన్కు ప్రభుత్వం నో చెప్పడంతో పరిస్థితి డోలాయమానంలో పడిందంటూ ఇవ్వడం జరిగింది. దీంతో ఏఐసిటి అఫీషియల్ వెబ్సైట్లో సీటు మారినట్టుగా ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం అనుమతించకపోవడంతో కౌన్సిలింగ్లో అయితే అందుబాటులో లేవు. మరి దీనిపైన కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు దీనిపైన మీరు ప్రభుత్వం సరైన వివరణ ఇచ్చి దీనిపైన మరి కౌన్సిలింగ్ నిర్వహిస్తారా లేదంటే మరి ఏ విధమైన ఆల్టర్నేటివ్ విధానాలు చూపిస్తారనే దాని మీద కోర్టు అయితే వాదించడం జరిగింది. సో దానికి సంబంధించి కాలేజీ యాజమాన్యాలకు అనుకూలంగా మంగళవారం అయితే హైకోర్టులో తీర్పు రావడం కాస్త ఉపశమనంగా ఉందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే దీనిపైన పునఃపరిశీలన చేయాలంటూ కూడా ప్రభుత్వానికి అయితే పంపించడం జరిగింది. ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నియామకాలు ఇంకెప్పుడు అంటూ కూడా మరొక వార్త ఇవ్వడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో పెండింగ్లో కీలక ఫైళ్లు, వైద్య ఆరోగ్య శాఖలో కీలకమైన హెచ్ఓడీల నియామకంపై నిర్లక్ష్యం వహిస్తూ కనిపిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. శాశ్వత ప్రతిపాదికన పబ్లిక్ హెల్త్ డైరెక్టర్, తెలంగాణ వైద్య విధాన పరిషత్తు డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ పోస్టులకు కేబినెట్ గతంలోనే ఆమోదం తెలిపింది. కానీ వీటి నియామకంపై ఇప్పటికీ స్పష్టత లేదంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలలో భాగంగా నియామకాలు కూడా పూర్తి స్థాయిలో జరగడం లేదంటూ కొంత నిరుద్యోగులు అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దాని మీద కూడా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను.
కొత్త కోర్సుల తిరస్కరణ చెల్లదంటూ ప్రభుత్వానికైతే హైకోర్టు చెప్పడం జరుగుతుంది. కాలేజీల దరఖాస్తులను పునఃపరిశీలించాలి, కొత్త కోర్సులపై ప్రభుత్వ విధానమే సరిగ్గా లేదు, అవసరమైతే అవసరమైతే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో తేదీలు మార్చాలంటూ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వాన్ని సమర్థిస్తూ సింగిల్ జడ్జ్ ఇచ్చిన తీర్పు రద్దు, ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీల అప్పీళ్లపై హైకోర్టు అంటూ ప్రధానంగా వార్త ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు ప్రభుత్వం తిరస్కరించిన కారణాలను హైకోర్టు అయితే సమర్థించకుండా పునఃపరిశీలించాలంటూ మళ్ళీ పంపించడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. దీని కారణంగానే మేనేజ్మెంట్ సీట్లో కూడా కొంత అవకతవకలు అయితే ఏర్పడడం జరుగుతుంది. సో దాని గురించి కొంత పేరెంట్స్ అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జిఆర్ఎస్ ఆన్లైన్ కోర్సు ప్రారంభం అంటూ మనకు అగ్రికల్చర్కి సంబంధించి కొత్త కోర్సు అయితే రాబోతున్నట్టు ఇవ్వడం జరిగింది. గ్రామ్ రోజ్గార్ సేవక్ ఆన్లైన్ కోర్సును కేంద్ర గ్రామీణాభివృద్ధి, వ్యవసాయం మరియు రైతు సంక్షేమ శాఖ మంత్రి ప్రారంభించడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే న్యూఢిల్లీకి చెందిన జేఎన్యూ మరియు Indian Institute of Public Administration పిహెచ్డికి సంబంధించి రెండు అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేయడం జరిగిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మనకు జిఆర్ఎస్ ఆన్లైన్ కోర్సు ప్రారంభం గురించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా హైడ్రాకు రెండు వందల యాభై తొమ్మిది పోస్టులు అంటూ డిప్యూటేషన్పై పోలీసుల కేటాయింపు అంటూ వార్త ఇవ్వడం జరిగింది. సో దీంట్లో అయితే మనకు దాదాపుగా మూడు వేల ఐదు వందల పోస్టుల వరకు ఫిలప్ చేయబోతుందంటూ మనకు సమాచారం కూడా రావడం జరిగింది. సో దీనిలో భాగంగా అయితే మనకు ఈ రెండు వందల యాభై తొమ్మిది పోస్టులను అయితే డిప్యూటేషన్ మీద తీసుకోవడం జరిగింది. అదనంగా మరో నూట ఎనభై ఎనిమిది డిప్యూటేషన్ పైన కూడా రావడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మిగిలిన రెండు వేల ఆరు వందల ఎనభై మందిని మాత్రం పొరుగు సేవల కింద నియమించుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రూప్ వన్ మెయిన్స్కు సర్వం సిద్ధం అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు పరీక్షలు. గ్రూప్ వన్ మెయిన్ పరీక్షల నిర్వహణకు టీజీపీఎస్సీ సర్వం సిద్ధం చేస్తుంది. వివిధ ప్రభుత్వ శాఖల్లోని ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్షలు అయితే నిర్వహించడం జరిగింది. జూలై మొదటి వారంలో వన్ is to fifty చొప్పున అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముప్పై రెండు వేల మందికి మెయిన్స్కి అయితే రావడం జరిగింది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ పరీక్షలు నిర్వహించున్నారు. ఈ ముప్పై రెండు వేల మందికి సంబంధించి ప్రశ్నాపత్రాలు, అదేవిధంగా ఆన్సర్ షీట్ల తయారీకి సంబంధించి అధికారులు అయితే నిమగ్నమయ్యారంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. దీంట్లో కూడా మరో వర్గం సంబంధించి నిరుద్యోగులు అయితే జీవో ట్వంటీ నైన్ గురించి న్యాయ పోరాటం చేయడం జరుగుతుందంటూ రావడం జరిగింది. మరి కోర్టు మెట్లు అయితే ఎక్కబోతుంది. మరి గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి కూడా ఎంతవరకు కోర్టు స్వీకరిస్తుంది, దీనిపైన మరి వాదనలు ప్రతిపాదనలకు సంబంధించి కూడా అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు admission notifications మరియు recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.